హాయ్ అండి, ఈరోజు వీడియోలో నువ్వులు ఎలా కడగాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా ఈజీ, నేను చూపించినట్టుగా మీరు కడగండి, చాలా సింపుల్గా అయిపోతుంది పని. నేను మీకు చూపించే ఈ పంట నువ్వుల పంట అండి. ఈ చెట్లకి కాయలు చూసారు కదా, వీటిని పండాక కోసి కొప్పేసి వీటిని దులిపి ఇంటికి తీసుకొచ్చి నీట్గా కడిగేసుకోవాలండి. మీకు అర్థం అవడం కోసం నేను చెట్లు కూడా మీకు చూపిస్తున్నాను. లోపలైతే ఇలా నువ్వులు ఉంటాయన్నమాట. ఇవి పండితే నల్లగా బ్లాక్ కలర్లో వస్తాయండి. తెలియని వాళ్ళు చూడండి, నువ్వుల చెట్లు ఎలా ఉంటాయి కొంతమందికి తెలియదు కదా, అందుకు చూపిస్తున్నాను. ఇలా తయారైనప్పుడేమో వైట్ కలర్లో ఉంటాయి, తయారయ్యాక బ్లాక్ కలర్లో ఉంటాయండి. వీటిని ఇప్పుడు ఎలా కడగాలో చూసేద్దాం. నువ్వులని నైట్ అంతా నానబోసుకోవాలండి. నానబోసుకున్న నువ్వులని చూపించిన విధంగా చిల్లుల జాలీలో ఇలా వాడతీవుకోవాలి. వాటర్ చూసారా ఎలాగున్నాయో. నువ్వులు ఓవర్ నైట్ నానాలండి. నానితేనే మనకి పైనున్న పొట్టంతా వచ్చేస్తుంది. ఇలా వాడేసుకున్న నువ్వుల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. దంచుకున్నప్పుడు మనకి ఈ ఎర్రగా ఉన్న నువ్వులు తెల్లగా వస్తాయండి. మనం దంచుకునే విధానాన్ని బట్టి కూడా ఇవి చక్కగా పై లేయర్ ఊడిపోతుంది. ప్రాసెస్ అంతా ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలండి. నువ్వులైతే నైట్ అంతా నానాలండి. నానినప్పుడే మనకి పొట్టు ఈజీగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. చూపించిన విధంగా ఇలా దంచుకోవాలండి. దంచుకున్నప్పుడు ఏం చేస్తుందంటే అది పైన లేయర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. బ్లాక్గా ఉన్న పొరంతా ఊడిపోయాక వైట్ కలర్లో వస్తుందండి. పైన పొట్టు పోయి నువ్వులు తెల్లగా వస్తాయి. అప్పుడు మనం తీసేసుకుని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి.
చూడండి, రోల్ లేని వాళ్ళు ఇలా చేత్తోనైనా నలిపేసుకుని కడిగేసుకోవచ్చు. బాగా నానాలి ఇవి నైట్ అంతా.
పాతకాలపు పనులు చేసినప్పుడు కొన్ని పనులు పిల్లలకు కూడా నేర్పించాలండి. నేర్పించినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, తర్వాత ముందు తరాల వాళ్ళకు కూడా చెప్తారని బాబుతో ఇలా చేపిస్తున్నాము.
అది రఘు వేసే పిల్ల వాయిస్ అలాగే.
చూడండి, నువ్వులైతే తెల్లగా వచ్చేసినాయి కదా.
ఓకే.
ఇప్పుడు తీసేసుకుందాము. ఇందాక మనం వేసినప్పుడు ఎర్రగా ఉన్నాయి, ఇప్పుడు తెల్లగా వచ్చేసాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. తీసేసుకుని ఇలా వాయిల్ వాయిల్ కింద వేసుకుని వీటిని దంచుకోవాలి.
నువ్వులు కడగడానికి ఈ డబ్బా అయితే ఉండాలండి. ఇలా ఉండాలి ఈ డబ్బా. ఇది నువ్వులు కడిగే డబ్బా అంటారు. ఇలా హోల్స్ ఉంటాయండి. ఈ హోల్స్లో నుంచి ఈ నువ్వుల పొట్టు అనేది వచ్చేస్తుంది. నువ్వులు ఇందులో ఉండిపోతాయి. ఈ ఈ డబ్బా కంపల్సరీ ఉండాలి.
డబ్బా అయితే ఇలా ఉంటుంది. అలాగే జల్లెడ కూడా ఉండాలండి. ఇది నువ్వులు జ నువ్వులు కడిగే జల్లెడ అనమాట. నువ్వులకు ఉపయోగిస్తారు. ఈ జల్లెడ ఉండాలి. మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ జల్లెడలు పనిచేయవండి. ఈ జల్లెడ ఉండాలి. ఈ రెండు ఉంటే మనకి నువ్వులు కొట్టుకాడ కొన్నట్టుగా వస్తాయి. ఇప్పుడు ఈ కడిగేద్దాము.
ఆ డబ్బాని బట్టి వేసుకోవాలి కానీ నువ్వు అంత తీసేసి వచ్చేది ఇది.
ఇందులో
కొట్టు, రుచి కొట్టు, రుచి కొట్టు, పెరుగులాగా దిగిపోతుంది.
నిన్న
కొట్టు కొట్టు, నిండిపోయి పైకి వెళ్ళిపోతుంది. కొడితే కింద పై పైన మీద జడం
నేను
స్నానం చేస్తాం కదా.
ఇలా కర్రతో కొట్టినట్లయితే మనకి లోపల ఉన్న పొట్టు బయటకు వచ్చేస్తుందండి. అందుకే కర్రతో కొట్టాలి. ఇలాగా కొడితే వాటర్ అంతా తెల్లగా వచ్చేస్తాయి. ఇలా కొడుతూ ఉంటుంటే కంటిన్యూగా. అలాగే వాటర్ కూడా అలా పట్టాలండి. కొట్టేసారి చేత్తో
అబ్బా.
ఇటు కూడా అట్టామా సార్.
చూడండి, వైట్ కలర్లో అయితే వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు కడగడం మానేసి చూపించిన విధంగా కడుక్కోవాలి. బకెట్తో నీళ్లు పోస్తే ఇలా పొట్టు అనేది పైకి తేలుతుందండి. తేలిన పొట్టుని మనం ఇందాక చూపించాం కదండి జల్లెడి, ఆ జల్లెడలోకి వంపేసుకోవాలి.
పైకి
నువ్వులు కడగడం పెద్ద టాస్క్ అనే చెప్పాలండి. కొంచెం కష్టంతో కూడిన పని. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు లేచి వీటిని దంచి ఏడు గంటల లోపు కడిగేయాలండి.
ఆగిపోకుండా ఎలాగొస్తాయి.
కడిగేస్తే మనకి ఏమవుతుందంటే ఈవినింగ్ కల్లా ఆరిపోతాయి. నువ్వులు కడగడం అయితే అయ్యిందండి ఒక వాయ. వీటిని గాలించుకోవాలి. గాలించుకుంటే అడుగున రాళ్ళు బెడ్లు ఉంటే వచ్చేస్తాయి.
వీటిని ఇలా గాలించుకోవాలండి. గాలించుకుంటే ఇసుక బెడ్లు ఏమన్నా ఉన్నా రాళ్ళు ఉన్నా వచ్చేస్తాయి. ఇవి మనం సొంతంగా పండించాం కాబట్టి ఇలా ఉన్నాయండి. ఇవి ఆరాక చిరిగితే తెల్లగా వస్తాయి. చూడండి, ఇలా కడు తెల్లగా కడుక్కున్నాం కదండి. వీటిని గాలించుకుందాము. ఇలా గాలించుకుంటే రాళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయండి. ఇలా తిప్పడం వల్ల రాళ్ళు కిందకి వెళ్ళిపోతాయి. గాలించుకోవాలండి. గాలించుకుంటే ఇసుక బెడ్లు ఏమన్నా ఉన్నా రాళ్ళు ఉన్నా వచ్చేస్తాయి. ఇవి మనం సొంతంగా పండించాం కాబట్టి ఇలా ఉన్నాయండి. ఇవి ఆరాక చిరిగితే తెల్లగా వస్తాయి. చూడండి, గాలిచ్చాం కదా, ఇన్ని రాళ్ళు అయితే వచ్చినాయి. ఇలా గాలించుకోవాలండి, లేకపోతే పళ్ళు పనిచేయవన్నమాట. ఇలా గాలించుకున్నాక వీటిని ఒక అరగంట పాటు నీళ్లు వాడనిచ్చి ఎండలో టూ డేస్ ఆరబెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా నువ్వులు నిలువ ఉంటాయండి. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో.
వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని నేనైతే ఆరబెట్టడం తీయలేదండి. నువ్వులైతే ఆరాక ఇలా ఉన్నాయి. వీటిని మనం నూనె ఆడించుకోవచ్చు, అలాగే పచ్చడికైనా కూరల్లోకైనా ఉపయోగించుకోవచ్చండి. నూచిమిలి కూడా వీటితోనే చేస్తారు. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Thank you.